హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న ప్రజల కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళైతే మనకు సూపర్ సిక్స్ హామీలను అయితే ఇవ్వడం జరిగింది కదా అండి. బట్ ఏంటంటే ఇప్పటి వరకు ఆ హామీలలో ఇప్పటి వరకు చాలా వరకు అయితే నెరవేర్చలేదు. సో ఇంతకీ ఆ సూపర్ సిక్స్ హామీలు ఏంటి, అవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనము చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో మనకు కూటమి ప్రభుత్వం అయితే సూపర్ సిక్స్ హామీలను ప్రకటించారు కదా అండి. సో ఆ హామీలు వచ్చేసి మనకు స్టూడెంట్స్కి రిలేటెడ్, అంతేకాకుండా పెన్షన్కి రిలేటెడ్ అండ్ రైతులకి అండ్ అంతేకాకుండా మహిళలకి సంబంధించి మంచి మంచి హామీలను అయితే ప్రకటించారు. సో అందుట్లో మనం చూసుకుంటే యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, లేకపోతే నిరుద్యోగ భృతి కింద మనకు ప్రతి నెల త్రీ థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అమ్మ ఒడి పథకం కింద ప్రతి సంవత్సరం వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళలు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి పర్ మంత్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇలా చూసుకుంటే మనకు సూపర్ సిక్స్ హామీలను అయితే ప్రకటించారు. అండ్ ఇంతే కాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రకటించారు. అండ్ వాటితో పాటుగానే ప్రతి సంవత్సరంకి మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ లాస్ట్ టైం ఫైనల్గా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతుకి వచ్చేసి ఏటా ట్వంటీ థౌజండ్ రూపీస్ అయితే ఆర్థిక సహాయం కూడా ఇస్తామని చెప్పడం జరిగిందండి. సో ఇవన్నీ హామీలను అయితే మనకు ఎన్నికల సమయంలో ప్రకటించడం జరిగింది. సో వన్స్ వన్స్ మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్స్ అనేది ఇంక్రీజ్డ్ చేస్తాము. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు సెవెన్ థౌజండ్ రూపీస్ పెన్షన్ కూడా ఇస్తామని చెప్పారు. వాటిపైన సంతకం కూడా చేయడం జరిగిందండి. కాకపోతే ఇప్పటి వరకు పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో పాత పద్ధతిలోనే పెన్షన్ అయితే వస్తుందండి. సో యాభై ఏళ్ళకే పెన్షన్ కూడా ఇస్తామని చెప్పారు. సో ఇలా చాలా వరకు అయితే మనకు కండిషన్స్ పెట్టారు. బట్ ఈ ఎన్టీఆర్ భరోసా పథకం కింద మనకు ఏదైతే పెన్షన్ పెట్టారో అవైతే ఇంకా ఇంక్రీజ్ చేసి అయితే ఇవ్వలేదండి, పాత పద్ధతిలోనే తీసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి కింద ఎవరైతే నిరుద్యోగులు ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా three thousand rupees per month ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి కూడా మనకు చాలాసార్లు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. సో మనకు నెక్స్ట్ మంత్ నుంచి అమలు అవుతుంది, ఇలా మనకు టూ త్రీ టైమ్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు మనకు నిరుద్యోగ భృతి కూడా ఇంకా అప్డేట్ అయితే ఎలాంటి అప్డేట్ లేదండి. దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా ఎలాంటిదైతే లేదు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళలకు కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి per month fifteen hundred rupees అయితే ఇస్తామని చెప్పారు. సో దీని గురించి కూడా టూ త్రీ టైమ్స్ అయితే సర్వే అవుతుంది. అండ్ అంతేకాకుండా డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే మనకు అమల్లోకి వస్తుంది, ప్రతి ఒక్క మహిళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తాయి అని చెప్పారు. బట్ దీనిపైన కూడా ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. ఇది కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల డిలే అవుతూనే వచ్చింది. అండ్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని కూడా చెప్పడం జరిగింది. బట్ ఇప్పటి వరకు అయితే ఓన్లీ మన తెలంగాణ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలోనే మనకు ఈ ఉచిత బస్సు ఏదైతే ప్రయాణం ఉందో అది వచ్చేసి అమల్లో ఉంది. కాకపోతే ఇంకా AP లో అయితే స్టార్ట్ అవ్వలేదండి. అండ్ మనకు గ్యాస్ సిలిండర్ విషయం కూడా చూసుకున్నట్లయితే పర్ ఇయర్ మనకు మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని చెప్పారు. సో అది కూడా ఇప్పటి వరకు హోల్డ్లోనే ఉందండి. దీన్ని కూడా అమలు అయితే చేయలేదు. అండ్ మనము ఫైనల్గా చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం కింద కూడా fifteen thousand rupees per year మనకు ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఇస్తామని చెప్పారు. ఒక ఇంట్లో మనకి ఇద్దరు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి వాళ్ళకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే పర్ ఇయర్ ఇస్తామని చెప్పారు. సో ఈ స్కీమ్ గురించి కూడా ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. అండ్ మనకు రైతులకి కూడా ప్రతి ఇయర్ ట్వంటీ థౌజండ్ రూపీస్ ఆర్థిక సహాయం చేస్తామన్నారు. సో ఇది కూడా ఇంకా పెండింగ్లోనే ఉందండి. సో వాళ్ళు ఇచ్చిన గ్యారంటీని బట్టి ఒకటి కూడా అమలు అయితే కాలేదు యాజ్ ఆఫ్ now. ఏదైనా సిచ్యువేషన్స్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా వేరే ప్రాబ్లం కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు అయితే మనకు ఏ స్కీమ్ కూడా అమల్లో లేదండి. సో ఏ స్కీమ్ గురించి అయినా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే డెఫినెట్గా నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. So this is all the information about Super Six. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye.